కౌంటింగ్ సమయంలో టీడీపీ కూటమి శ్రేణులు పోలీసులు ఉత్తర్వులు పాటిద్దాం. సంయమనం పాటించి కౌంటింగ్ సజావుగా పూర్తి చేద్దాం.
అందరికీ నమస్కారాలు. జూన్ 4వ తేదీన ఒంగోలులో ఉన్నటువంటి రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతున్నటువంటి ఎన్నికల కౌంటింగ్లో మనమందరం కూడా పాల్గొంటా ఉన్నాం. కౌంటింగ్ హాల్లో అధికారులు, పోలీసులు, ఆర్ఓ గారు చెప్పినటువంటి ఆదేశాలను మనమందరం పాటిస్తూ సంయమనంతో ముందుకు సాగాలని కోరుకుంటా ఉన్నా. ఎన్నికల కౌంటింగ్ సజావుగా సాగేదానికి ప్రభుత్వానికి మనమందరం కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ కూడా వారి ఆదేశాలు పాటించాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. అదే కాకుండా ఈ కౌంటింగ్ సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేను ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను. మనమందరం కూడా సంయమనం పాటించాలా, ఎన్నికల కమిషను యొక్క ఉత్తర్వులు మనం పాటించాలా, పోలీసు వారు ఇచ్చినటువంటి ఆదేశాలన్నీ కూడా మనం పాటిస్తూ ఎక్కడికక్కడ మరి 144 సెక్షన్ విధించారు కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఎన్నికల విధులని పోలీసు అధికారుల యొక్క మరి ఉత్తర్వులను పాటించి సమాజంలో మనమందరం కూడా శాంతి నెలకొల్పాలని చెప్పి నేను ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.